ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్న అంబేద్కర్ కోనసీమ జిల్లా గొగ్గుల్లంక బంగారమ్మ లంక భూముల సమస్యను త్వరలోనే పరిష్కరించడం జరుగుతుందని కాకినాడ శ్రీ చంద్రబాబు ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ హాల్లో జరిగిన ఓం శక్తి బంగారమ్మ fisherman multipurpose cooperative society board సమావేశంలో బీఎస్పీఎస్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని బంగారుబాబు ప్రకటించారు. కాకినాడ శ్రీ చంద్రబాబు ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ హాల్లో బంగారుబాబు అధ్యక్షతన జరిగిన ఓం శక్తి బంగారమ్మ fisherman multipurpose cooperative society board సమావేశానికి ముఖ్య అతిథులుగా సీనియర్ న్యాయవాది బందా వెంకట సుబ్రహ్మణ్యేశ్వర, కాపు సేన అధ్యక్షులు బండారు నారాయణమూర్తి, ప్రజా కాపునాయుడు రాష్ట్ర ఉపాధ్యక్షులు రెడ్ల రాఘవరావు, హైకోర్టు సీనియర్ న్యాయవాది వరకూటి శ్రీనివాసరెడ్డి, సలాది శ్రీనివాసు, ఇనికొట్టి శ్రీనివాసు, రెడ్ల సాంబశివరావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదిహేడు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం త్వరలోనే పూర్తి కాబోతుందని, పట్టాదారులు ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించి సొసైటీ విధానాలకు సహకరించాలని కోరారు. ముఖ్య అతిథులు మాట్లాడిన మాటలతో సమావేశానికి హాజరైన సుమారు వెయ్యి మందికి పైగా హర్షం వ్యక్తం చేశారు.
నేను మీ బంగారు బాబుని, బిఎస్పిఎస్ అధ్యక్షుడిని. ఈరోజుని మన డీనమూనా పట్టాదారులందరూ కూడా అదేవిధంగా గత మన రెండు వేల ఎనిమిది సంవత్సరం నుండి ఇచ్చిన పట్టాలన్నీ కూడా ఈ రోజుకి పట్టా సభ్యులందరూ కుటుంబ సభ్యులుగా మేము అందరూ కూడా సమావేశం జరగడం జరిగింది. అదేవిధంగా ఈ సభ సుమారు పద్దెనిమిది సంవత్సరాలు పద పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకోండి, పంతొమ్మిదో సంవత్సరంగా పద్దెనిమిదో సంవత్సరంలో అడుగుపెట్టింది కాబట్టి శుభ సందర్భంగా ఈ మీటింగ్ అంటూ ఏర్పడడం జరిగింది. ఈ భూముల కోసం ఎన్నో ఈ రైతులందరం కూడా అనేక ఇబ్బందులు పడ్డాం, అనేక వ్యవస్థలో నడిచాం, చాలా వరకు అందరూ కూడా అనేక అధికారుల దగ్గర తిరిగాం. ఈ భూమిని కాపాడుకోవడానికి మళ్ళీ ఒక పునర్జన్మ ఇస్తాం. ఈ పట్టాలు ఎంతమందికి అయితే ఉన్నాయో ప్రతి ఒక్క పట్టాదారులు కూడా దీని మీద ఆశించుకుని ఉన్నారు. దాన్ని అతి తొందరలో అందరూ కూడా న్యాయం చేసి పెడతామని ఈ పద్దెనిమిదో సంవత్సరాన్ని మళ్ళీ దొరబడ్డది కాబట్టి వచ్చింది కాబట్టి ఈ పద్దెనిమిదో సంవత్సరానికి వచ్చిన ఈ డీనమన పట్టాదారుని వార్షికోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ సభలో వచ్చిన అందరూ కూడా పెద్దలకు కానీ వచ్చిన ప్రజలందరికీ కూడా, అదేవిధంగా ముఖ్యంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా మా కంపెనీదారు వారికి కానీ మొత్తం వచ్చిన న్యాయవాదులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎప్పుడూ కూడా మా డీనమన పట్టాదారుల దగ్గర నుంచి ఓం శక్తి బంగారమ్మ తల్లి అమ్మవారి కుటుంబం అంతా కూడా ఈ మూడు వేల మంది నూట మూడు వేల మంది పైబడి ఉన్న డీనమన పట్టాదారులందరూ కూడా నేర్చుకున్నది ఏంటంటే ఉన్నతమైన న్యాయస్థానం వారిని, గౌరవమైన న్యాయస్థానం వారిని మేము ఆ గౌరవించడం తెలుసు. అదేవిధంగా ఉన్నతమైన అధికారులందరినీ కూడా గౌరవించడం తెలుసు. ప్రతి ఒక్కరు కూడా న్యాయవాదులను కానీ, న్యాయ వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థలను కానీ, పెద్దలను కానీ, అదేవిధంగా ప్రభుత్వాలను కానీ, ప్రభుత్వ అధికారులు కానీ ప్రతి ఒక్కరిని కూడా గౌరవించడం తెలుసు. ముఖ్యంగా ప్రజలను కూడా గౌరవ శాసనసభ్యులు మా అందరి పట్ల ఉండి న్యాయం చేసిస్తానని ఆయన ఇచ్చిన మాటకి మేము అందరూ కట్టుబడి ఉన్నాం. ఆయన ఎప్పుడైతే మన పని అందరూ చేస్తారో ఆ రోజునే నేను మీ అందరికి పని అయిన తర్వాత ఈ ఒక దాట్ల సుబ్బరాజు గారు మీ మీటింగ్లోకి వస్తానని చెప్పడం కూడా జరిగింది. అటువంటి పెద్దలను కానీ, ఎంపీ గారిని కానీ, ఎమ్మెల్యే గారిని కానీ మీ సభాముఖంగా తెలియజేస్తూ అందరినీ కూడా ఈ గుర్తు చేసుకుంటున్నాం ఈ సమయంలో. కాబట్టి మన అందరం కూడా ఉన్నంత ఆశతో ఉన్నాం కాబట్టి ఈ ఆశలో మొత్తం ప్రతి ఒక్క డీనమూనా పట్టాదారులు అందరూ కూడా ఇది సభ్యులుగా ఇది ఒక సంస్థతో వ్యవస్థతో నడాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ కోరుతూ కోరుతూ సెలవు.